Avoiding this meeting. This is my personal opinion. Court case అంటే ఆ కోర్టు కేసు నెంబర్ గిట్ట నాకు ఇవ్వండి సార్, అది ఈ రోజు ఉందా లేదా నేను మీకు చెప్తాను. So there are 100 lacunas in all these three municipalities. These three municipalities are doing something which they should not do it. But they are not protecting the government lands, they are not giving water, they are not taking care of the street lights, they are not taking care of the roads. IDA బొల్లారంలో, అమీన్పూర్ లో అయితే రోజు కొత్తగా 20 ఇళ్ళకి నెంబర్లు ఇచ్చేస్తా ఉన్నారు. 100 square yards, 120 square yards కట్టి 20 లక్షలకు అమ్మేస్తా ఉన్నారు కమిషనర్.
వాళ్ళు కూడా జరుగుతుంది.
ఎంత భయంకరంగా జరుగుతుందంటే మీకు ఇందాక ఒక కంప్లైంట్ తీసుకొచ్చినాను నేను, ఇప్పుడు మీటింగ్ అయిపోయిన తర్వాత ఇస్తాను. I don't want to blame anybody individually.
collector గారు హైదరాబాద్లో కూడా జరిగితే ఎంటీ ప్లేస్ number.
So I want to bring it to the notice of the Honorable Collector of this district also. Before elections also I made a complaint to the Election Commission. Ailapur తాండాలో శ్మశాన వాటిక ఒక డోర్ నెంబర్ ఇచ్చి 150 మందికి ఓటర్ని ఎన్రోల్ చేసినారు. వాటర్ ట్యాంక్ ఒక డోర్ నెంబర్ ఇచ్చి దానికి 250 మందిని పెట్టినారు. గ్రేవ్ యార్డ్ ఒక నెంబర్ ఇచ్చి మొత్తం 1800 ఓట్లు ఉన్న ఐలాపూర్ తాండాలో 3500 ఓట్లు వచ్చినాయి. 1200 మంది కొత్త ఓటర్స్ తీసుకొచ్చినారు. So I gave a complaint మీకు ఇచ్చినట్టు సర్పంచ్ గారితో పంపించాను, మీ ముందు కంప్లైంట్ ఇప్పటిదాకా ఎంక్వైరీ లేదు దానికి. రేపు మళ్ళీ అది ఉంటుందా, సర్పంచ్ ఉంటాడా ఉండడా తర్వాత. సో 1200 ఓట్లు శ్మశాన వాటిక, grave yard, municipal open place అని చూపెట్టి ఇట్లా 5 ప్లేసెస్ చూపెట్టి 1200 ఓట్లు కొత్తగా ఎన్రోల్ అయినాయి madam.
వాళ్ళు ఎంక్వైరీ చేస్తారండి తప్పకుండా.
So these commissioners of these three municipalities ప్రతిరోజు వాళ్ళు కొత్త నెంబర్స్ ఇస్తా ఉన్నారు. ప్రతిరోజు they are actively participating in selling the government lands. So అందుకనే నాకేమనిపిస్తుంది అంటే today they avoided the meeting. If certainly they have a court case, JC గారు మీరు మున్సిపాలిటీస్ కి ఇన్ఛార్జ్ కాబట్టి please let me know. I'm a practicing advocate, I know how to get a case details also. ఏ కేసులో పోయినారు, ఎందుకు పోయినారు, what is the representation they made before the GP, ఏముందనేది ఒకసారి డీటెయిల్స్ తీసుకోండి. లాస్ట్ మీటింగ్ లో కలెక్టర్ గారికి జిల్లా అమీన్పూర్ కమిషనర్ గారు, అమీన్పూర్ మున్సిపల్ కమిషనర్ గారికి వారు స్పెసిఫిక్ ఒక మాట చెప్పినారు. అమీన్పూర్ లో ఒక దేవుడి గుడి ఉంటుంది, దానికి 44 ఎకరాల స్థలం ఉంది, దాంట్లో ఎంక్రోచ్మెంట్స్ ఇవి ఎంత ఉన్నాయనేది కలెక్టర్ గారి ద్వారా కమిషనర్ గారికి చెప్పినాం. There is no report. ఇంకా కన్స్ట్రక్షన్స్ అవుతూనే ఉన్నాయి. ఈ రోజు కూడా కన్స్ట్రక్షన్స్ అవుతా ఉన్నాయి టెంపుల్ ల్యాండ్స్. సో కైండ్లీ కలెక్టర్ గారు, మీరు జేసీ గారు కూడా ఇన్ఛార్జ్ ఉన్నారు కాబట్టి these three municipal commissioners ప్రతిరోజు కొత్తగా డోర్ నెంబర్స్ ఎందుకు వస్తా ఉన్నాయి, ఎవరు పర్మిషన్ ఇస్తా ఉన్నారు? All these three municipalities comes under HMDA. రోజు 100 గజాల ప్రభుత్వ స్థలంలో కలెక్టర్ గారు ఇది చూస్తే మీకు బాధ అనిపిస్తుంది. ఒక అపార్ట్మెంట్ కి అన్ని పర్మిషన్స్ ఉన్నాయి, హెచ్ఎండిఏ పర్మిషన్స్ ఉన్నాయి, అన్ని పర్మిషన్స్ ఉన్నాయి. అపార్ట్మెంట్ కట్టుకున్నారు, 5 సంవత్సరాల నుంచి ఉంటున్నారు. తెలివిగా వాళ్ళు పర్మిషన్ తీసుకునేటప్పుడు ప్రైవేట్ సర్వే నెంబర్ లో తీసుకున్నారు. కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిపోయి వీళ్ళు ఉంటున్నప్పుడు ఏం జరుగుతుందంటే తీరా పోయి ఉంటే అది సర్వే నెంబర్ 993 గవర్నమెంట్ సర్వే, మిమ్మల్ని కూలగొడతామని మొత్తం ఒక 100 అపార్ట్మెంట్లకి నోటీసులు వచ్చినాయి. తహసీల్దార్ అమీన్పూర్ గారు నోటీసులు ఇచ్చారు. This is how the cleverly they are doing it madam. They are taking permission with some private number, they are constructing it in government number. There is no coordination between HMDA and municipal commissioner.
మేము కూడా మీకు ఒక నంబర్ చెప్తా ఎగ్జాంపుల్.
ఈ హౌస్ నెంబర్స్ ఏవైతే చెప్పారో ఒకసారి will get it enquiry.
లేదు, నా దగ్గర ఎగ్జాంపుల్ ఒకటి ఉన్నది.
ఎగ్జాంపుల్స్.
నేను మీకు ఇంతకుముందు కూడా మీ దృష్టికి తెచ్చిన మేడం. విత్ రిగార్డ్ టు అమీన్పూర్ అయితే సర్వే నెంబర్ 345, 352, 357, 58, 59, 60లో 17.9 acres madam. This is illegally the government land ని తీసుకొని వచ్చి ఆ గవర్నమెంట్ ల్యాండ్ లో ఇల్లు కట్టేసినారు. Police Ameenpur registered a case, కానీ ఈ రోజు వరకు 2 ఇయర్స్ అయిపోయింది. ఒక అక్యూజ్డ్ ని తీసుకురారు, ఒక ఎఫ్టీఎల్ ని చేయరు, ఒక తహసీల్దార్ని పిలవరు. ఒక్కొక్కటి 4 4 క్రోర్స్ పెట్టి విల్లాస్ అమ్ముతున్నారు. 17.09 acres madam. ఆ కంపెనీ పేరు మీద ఎఫ్ఐఆర్ చేసినారు. కంపెనీ ఓనర్ ని ఈ రోజు దాకా పిలవరు. గుణతేజ ఇన్ఫ్రా అని రాసినారు. మీరు ఆర్ఓసీ నుంచి గుణతేజ ఇన్ఫ్రా ఎవరు, ఆ గుణతేజ ఇన్ఫ్రాలో డైరెక్టర్స్ ఎవరు, ఎవరు కట్టారు, ఎవరు అమ్మారు, ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి అట్లే వదిలేసినారు మేడం ఇప్పటిదాకా.
తప్పకుండా.
సో ఈ మూడు మున్సిపాలిటీలో కూడా జేసీ గారు, I don't have any personal interest against any commissioner or anything, but the thing is the things are going worse because I being an Eenadu reporter, I tried for an house committee. Erineni Sitadevi గారు అని ఒక ఎమ్మెల్యే అధ్యక్షతన 32 మంది ఎమ్మెల్యేల హౌస్ కమిటీ వచ్చింది. They protected the lands in Ameenpur, Tellapur and Kollur, Ailapur, all these lands. Ailapur 1200 acres government land sir. మొన్న మీరు వచ్చి కొంత కొంత డిస్మెంటల్ చేశారు. సో అట్లా రోజుకి ఎవరో ఒక రోజు కట్టేస్తూనే ఉన్నారు sir rooms. So my suggestion to you is తెల్లాపూర్లో 100 క్రోర్స్ ఒక ఎకరం అమ్ముతా ఉన్నారు, కొల్లూరులో పోతా ఉంది. కలెక్టర్ గారు, ఈ గవర్నమెంట్ ల్యాండ్స్ ఏం చేద్దాం అసలు? బేసికల్లీ మన జిల్లా మొత్తం రాష్ట్రానికి ఒక 10 సంవత్సరాలు నడిపోయిన భూములు ఉన్నాయి మనకి actually. So kindly my request through this meeting is protect all these lands, government lands. నాది పేపర్ అది కార్లో ఉన్నట్టుంది, మీకు ఇస్తాను అది. సో అన్నెసరీగా ఎవరినో అమాయకుల్ని బలి చేస్తా ఉన్నారు. కాబట్టి ఈ కమిషనర్స్ తోటి జేసీ గారు కొంచెం ఇద్దరు ప్రత్యేకంగా ఒక మీటింగ్ పెట్టండి. ఈ ముగ్గురు కమిషనర్స్ తోటి చూడండి సార్, ఈ కొత్త డోర్ నెంబర్లు ఎందుకు ఇష్యూ చేస్తా ఉన్నారు.
డోర్ నెంబర్ డీటెయిల్స్ కూడా ఏమైనా get that enquiry.
పంపిస్తాను. So కాబట్టి ఈ మేనేజర్లను పంపించడం, అవాయిడ్ చేయడం నాకు నేను పర్సనల్ గా ఫీల్ అవుతుంది.